హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి bigg boss buzz interview చూశాను. దాంతోపాటుగా మన అభయ్ బ్రోది అవుట్ సైడ్ ఇంటర్వ్యూస్ కూడా చూశాను. చూసిన తర్వాత మారలేదు ఇంకా అనిపిస్తుంది. నా సలహా ఏంటంటే అభయ్ బ్రోకి నా జెన్యూన్ ఫ్రెండ్లీ సజెషన్ ఏంటంటే ఇంటర్వ్యూస్ ఇవ్వద్దు. బయట ఇంటర్వ్యూస్ ఇచ్చే కొద్దీ ఏదో టైంలో లూజ్ మాటలు వచ్చేస్తూ ఉంటాయి, తెలియకుండా మాట్లాడేస్తాం. ఆ మాట్లాడే దానివల్ల జనాల్లో నెగిటివ్ అయిపోయి ఫర్దర్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది అభయ్ గారు అభయ్ గారు there is no doubt. ఎందుకంటే ఆయన చేసిన మిస్టేక్ మిస్టేక్ కాదు, అది పెద్ద బ్లండర్. ఆ బ్లండర్ని ఇంకా గుర్తించకుండా ఇంకా గుర్తించకుండా బజ్లో గుర్తించి గుర్తించినట్టుగా సరేలే కొంచెం అర్థం చేసుకున్నారు అన్నట్టుగా మాట్లాడి బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. నాదేముంది మిస్టేక్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏముందో మిస్టేక్ అని నేను చెప్తాను, ఆయన ఏం మాట్లాడారో కూడా చెప్తాను. క్లియర్గా ఈ వీడియో షార్ట్ అండ్ స్వీట్గా ముగించడానికి ట్రై చేస్తా. నాకు నేను ఈ వీడియోలో చెప్పేదాన్ని బట్టి మీకు కూడా సేమ్ ఒపీనియన్ అభయ్ మీద ఉండుంటే ఈ వీడియో లైక్ చేయండి. ఎంతమందికి అనిపిస్తుందో చూద్దాం. కొత్తగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. దాంతోపాటుగా నా కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇన్స్టాగ్రామ్ లింకు, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ మన బ్రాడ్కాస్ట్ ఒకటి ఉంది, లక్ష ఇరవై వేల మంది. దాంట్లో బిగ్ బాస్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఆల్రెడీ నెక్స్ట్ చీఫ్ కూడా అయిపోయారు హౌస్లో. ఆ చీఫ్ ఎవరు ఏంటి అనేది కూడా పోస్ట్ చేస్తాను, ఆల్రెడీ చేస్తున్నాను, మీరు చూస్తే అర్థమైపోద్ది. సో ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. కొంచెం కొంచెం హార్ష్గా మాట్లాడితే క్షమించాలా, తప్పదు, ఎందుకంటే అట్లా ఉంది. సో బిగ్ బాస్ బజ్లో బజ్ చూసిన తర్వాత అర్జున్ అంబటి ఆయన హోస్టింగ్ బాగా అనిపించింది నాకు. ఎందుకంటే అవతల వ్యక్తి చాలా క్లోజ్ వ్యక్తి, ఇద్దరు మామ మామ అనుకునేంత ర్యాపో ఉండి పరిచయం ఉంది బయట, అది అర్థమైపోతుంది. అయినా కూడా అడగాల్సిన క్వశ్చన్లు చాలా స్ట్రైట్గా, చాలా నీట్గా, హార్ష్గానే అడిగారు. అంతేగాని స్వీట్గా ఏదో చేయాలనేది చూడలేదు, గట్టిగానే అడిగారు. బాగా అనిపించింది నాకు. ఏమన్నానంటే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఏం చేశాడు, తన మాటలో ఉన్న ఫైర్ ఎందుకో ఆటలో తన మాటలో ఉన్న ఫైర్ ఎందుకో ఆటలో మిస్ఫైర్ అయింది. ఇంకా తగ్గకుండా ట్రై చేయాలా దయచేసి. ఇప్పుడు ఏదో కారపూసలు తెచ్చింది మా కూతురు, తిన్నాను. థర్టీ టూ మినిట్స్ ఎపిసోడ్ని షార్ట్ అండ్ స్వీట్గా చెప్పడానికి ట్రై చేస్తా. నెంబర్ త్రీలో వెళ్ళావు, నెంబర్ త్రీలో వచ్చావు. మొన్న కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, అది నీకు లక్కీ నెంబర్ అంటే అవునా, నెంబర్ త్రీలో నెంబర్ త్రీలో వచ్చాను, అట్టయితే అన్లక్కీ నెంబర్ అనేసి అన్నాడు అభయ్. తర్వాత సెల్ఫ్ నామినేట్ చేసుకున్న దానికి రీజన్ వేరే ఉంది అని చెప్పి, ఏం రీజన్ అని చెప్పాడంటే అది నేను చెప్పకూడదు అని స్టార్ట్ చేసి, కానీ అది సేఫ్ గేమ్ అయిపోద్ది అనుకుంటారని నేను చెప్పలేదు. అది ఏం రీజన్ అంటే అతనిదే ఇంతవరకు నామినేషన్స్ రాలేదు, నామినేషన్కి రాకుండా ఇప్పుడు సడన్గా నామినేషన్కి వస్తే ప్రాబ్లం ఏమో అనే సెన్స్లో ఆ రీజన్తో నామినేట్ అవుతా అని చెప్పే కంటే మన నిఖిల్ నాకు సాక్రిఫైస్ చేశాడు కాబట్టి ఆ రకంగా సాక్రిఫైస్ చేశాను నేను కూడా అన్నట్టుగా చెప్పాడు. అంటే ఇప్పుడు నిఖిల్కి సాక్రిఫైస్ చేశారు కాబట్టి చేశారా, లేకపోతే నామినేషన్స్లోకి రావాలని చేశారా అన్నట్టుగా అంటే మళ్ళీ నిఖిల్ దానికే అన్నట్టుగా చెప్పాడు. సో నాకు తెలిసి ఆయన చేసిన వర్షన్ అయితే నామినేషన్లకు ఎలాగైనా రావాలి, మూడు వారాల నుంచి నామినేషన్లో లేకపోతే నాలుగో వారం వెళ్ళిపోతామనే భయంతో చేశాడు. దానికి ఒక రీజన్ అట్రిబ్యూట్ చేశాడు. అట్రిబ్యూట్ అనేది కరెక్టేనా? ఆ రీజన్ ఏంటంటే నిఖిల్కి జోడించాడు, నిఖిల్ ఎలాగో ఇచ్చాడు కాబట్టి. నేను ఆల్రెడీ ఇందాక వీడియోలో చెప్పాను, నిఖిలే కదా ఆ పొజిషన్లో ఎంత అమాయకుడు, ఎంత దారుణమైన పర్సనాలిటీ ఉన్నా కూడా ఆ టైంలో నాన్నగారి షర్టు, బతుకున్న నాన్నగారి షర్టు, మన మనకి తోడుగా లేని నాన్నగారి వాచ్ అంటే ఆ పర్సన్ ఖచ్చితంగా సాక్రిఫైస్ చేసి ఈ పర్సన్కి ఇచ్చేస్తారు, దాంట్లో ఏం లేదు, ఖచ్చితంగా ఇస్తారు ఎవరైనా కూడా, బాధ ఉంటుంది కాబట్టి. సో దానికి చెప్పాడు, సో నేనైతే వాచ్ ఇచ్చాడు కాబట్టి నేను అతనికి సాక్రిఫైస్ చేశాను, నామినేట్ అయ్యాను అన్నట్టు చెప్పాడు. దాంట్లో కొత్త పాయింట్ ఏం చెప్పాడంటే, అభయ్ ఇది నిజమై ఉంటే అభయ్ కరెక్ట్ ఈ పాయింట్లో. పక్కకి వెళ్ళి మాట్లాడాము, నేను అభయ్ని తీసుకెళ్ళి పక్కకి వెళ్ళి మాట్లాడితే, రే అభయ్, అభయ్ అన్నాడంట, రే నిఖిల్ నువ్వు ఇప్పుడు ఈ వీక్ నామినేట్ అయితే నువ్వు సేవ్ అవుతావని నీకు నమ్మకం ఉందా అని అనగానే, లేదు మచ్చా లేదు మామ అన్నాడంట. నిఖిల్ నాకు నమ్మకం లేదు నేను సేవ్ అవుతానని, నేను ఎలిమినేట్ కూడా కావచ్చు అన్నట్టుగా అన్నాడంట. కాబట్టి నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను నేను సేవ్ అయినా నామినేట్ చేసుకున్నా అన్నట్టు చెప్పాడు. ఇది నిజమైతే కరెక్ట్గానే చేసినట్టు, ఎందుకంటే అవతల వ్యక్తి నాకు నమ్మకం లేదు అన్నప్పుడు వాచ్ సాక్రిఫైస్ చేసిన పర్సన్కి మనం నామినేట్ అవ్వడం మంచి పని. సో అది కరెక్ట్గా అయి ఉంటే మాత్రం మంచిదే చేశాడు అనుకుంటా. అర్జున్ ఏమని అడిగాడంటే, నీ కోపం వల్ల నీ టీం కూడా దెబ్బతిన్నది కదా, దాని గురించి ఏమంటావు అంటే, అభయ్ నాకు నాకు సాధారణంగా కోపం రాదు మామ, వాయిస్ అవుట్ చేయాలి, నాకు ఏదైనా అన్యాయం జరుగుతుంటే బయటికి మాట్లాడాలి, వాయిస్ అవుట్ చేయాలి అనే మైండ్ సెట్ నాది, అది కొంచెం ఓవర్ అయింది మామ. ఇక్కడ బజ్లో ఆల్మోస్ట్ ఒప్పుకున్నాడు, సాధ్యమైనంత సందర్భాల్లో ఒప్పుకున్నాడు, కానీ ఇంటర్వ్యూలో ఎందుకంటే మాట్లాడుతున్నాడు అర్థం కాల. అదే అదే తెలివి తక్కువ పని అనేది నేను చెబుతా. తర్వాత ఇది ఇది బాగా ఒప్పుకున్నాడు మామ. ఏం చేశారంటే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, దానివల్ల నాకు అర్థం అర్థం కాల, అది తప్పు కాదేమోలే వీళ్ళందరూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనేసి అనుకున్నాను. అది కూడా దెబ్బ కొట్టింది నాకు ఇండైరెక్ట్గా. అర్జున్ ఆయన ఆదిత్య ఓం గారిని ఎక్కువగా ఆయన పచ్చిబూతులు తిట్టినట్టే ఈ ఒక్క మాటతోనే. ఆ తర్వాత ప్రేరణ అని వీళ్ళిద్దరే ఎక్కువ, నబీల్ కూడా ఏమైనాను ఫుల్ గ్యాస్ కస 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 గ్యాస్ కొట్టే దీనికి. ఇంకా గ్యాస్ కొట్టడం వల్ల నేను కొంచెం ఎక్కువ చేశాను, ఒబ్బరు చేశాను అన్నట్టు చెప్పాడు అనమాట. తర్వాత అర్జున్ ఏమని అడిగాడంటే, కానీ పృథ్వీ గురించి వర్స్ట్ ప్లేయర్ అన్నది హ్యూమర్లా లేదు, నువ్వు హ్యూమర్గా చేస్తానన్నావు, పృథ్వీ గురించి ఏమన్నావు, ఆడంత చెత్త ప్లేయర్ లేడు, ఆడు చెత్తగాడు అది ఇది అనేసి అన్నావు కదా వాడి గేము, అది నాకు హ్యూమర్లాగా ఏమి అనిపించలేదు జనాలకి అన్నాడు. యాక్చువల్గా బజ్జోళ్ళు కూడా మొత్తం లైవ్ చూస్తూ పాయింట్స్ రాసుకుంటే బాగుంటుంది. ఏమన్నాడంటే, లత్కోర్ నా కొడుకు, సాకేత నా కొడుకు, ఏదో కొడుకు అని డబ్బా నాకు కరెక్ట్గా గుర్తు కావట్లా, లోఫర్ నా కొడుకు, లోఫర్ నా కొడుకు సంథింగ్ ఏదో మన పృథ్వీని అంటాడు. వాడు ఫిజికల్ అయితే మెడలో నుంచి ఇది కింద పడిందని లైవ్లో నేను ఆల్రెడీ వీడియో కూడా చేస్తున్నా దాని మీద. అలా అంటాడు. అవి కదా మాట్లాడాల్సింది, అంత హ్యూమర్ ఎలా వద్దు, అంత బూతులు కూడా మాట్లాడావు వేరే వాళ్ళని. కానీ ఇది అడిగాడు. ఇది అడిగితే అభయ్ ఉంటే అది పృథ్వీకి నేను డైరెక్ట్గా చెప్పేశాను, ఎందుకంటే సెల్ఫ్ గేమ్ ఆడట్లేదు ఆడు, ఏంటి ఇది నీ సొంత గేమ్ నువ్వు ఆడరా, వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆడుతున్నావు అన్నట్టుగా నేను ఆల్రెడీ చెప్పేశాను మామ అన్నాడు. ఈ మామ మాత్రం కామన్ ఇద్దరి మధ్యలో. తర్వాత మణికంఠ మీద కూడా ఎలా వచ్చాడో తెలుసా, ఆల్మోస్ట్ కొట్టేస్తాడన్నంత భయం వేసింది నాకు. అది చూసిన తర్వాతే వాడు వాడంత వర్స్ట్ ప్లేయర్ లేడనేసి అందుకన్నాను నేను ఆల్రెడీ అది కూడా వాడికి కూడా చెప్పేశాను, దాంట్లో ఏముంది తప్పు అన్నట్టు అన్నాడు. తర్వాత అసలు ఆట ఆడడం ఆ ఆట ఆడకపోవడం కరెక్ట్ అని నీకు అనిపిస్తుంది ఆ టాస్క్ ఆడకపోవడం అనగానే అభయ్ నేను నేను ఆడకుండా ఎక్కడ లేని, నేను ఆపలేదు గేమ్ని, ఏమనిపించింది ఎందుకని ఎందుకలా గేమ్ ఆడండి కానీ ఫిజికల్ డ్యామేజ్ అవ్వకుండా ఆడండి అని మా టీంకి చెప్పా. ఏం ఆడలేదు చూడండి, ఏం ఆడలేదు అనే దాని గురించి మాత్రం చెప్పట్లా, గేమ్ ఆడండి ఫిజికల్ డ్యామేజ్ వద్దని మా టీంకి చెప్పాను, నేనేం ఆపలేదు అంటాడు. ఆపలేదు అంటే చీఫ్ వెళ్ళి పక్కన కూర్చుంటే నువ్వు ఆడకుండా పక్కన కూర్చుంటే అది ఆట రన్నింగ్ అయినట్టు లెక్క వస్తుంది. ఫిజికల్ స్ట్రెంత్ ఉండే వాళ్ళలో నబీలు పక్కన ఉన్నాడు, నబీల్ ఆల్రెడీ సంచాలెక్కాడు, నువ్వు అక్కడ ఫిజికల్ స్ట్రెంత్ ఉంది అక్కడ, నువ్వు వెళ్ళి పక్కన కూర్చుంటే వాళ్ళు ఆడమంటే అది ఆట జరుగుతున్నట్ట ఆపినట్టు కాదా? ఆ తర్వాత నెక్స్ట్ ఏమంటాడు తెలుసా, ఆ టీంలో నిఖిల్ పృథ్వీ చాలా స్ట్రాంగ్ కదా, కానీ టీంలో అందరికీ ఇష్యూస్ ఉన్నాయి, మాకు అది ఈ ప్రాబ్లం ఉంది, ఆయనకు నడుము నొప్పి ఉంది, ఆయనకు ఆ నొప్పి ఉంది అని చెప్పేసి. ఆ తర్వాత మనకి డ్యామేజ్ అవుతుంది వాళ్ళ పవర్ వల్ల అనేసి అనుకున్న తర్వాత వాళ్ళకి చెప్పాం మా టీంకి జాగ్రత్తగా ఆడండి సేఫ్గా ఆడండి అనేసి చెప్పేసాం. అంతకుముందు నేనేం చేయగలను ఆ టైంలో పోరాడితే కదా చీఫ్కి వాల్యూ వచ్చేది. అర్జున్ మరి టీం సెలక్షన్ అప్పుడు నాకు సార్కి చెప్పాల్సింది కదా, ఇక్కడ భలే అడిగాడు అర్జున్ అమ్మటి మాత్రం భలే క్వశ్చన్ అడిగాడు. చీఫ్ సెలక్షన్ అప్పుడు వీళ్ళకి ఛాయిస్ వచ్చింది, వీళ్ళొద్దు వాళ్ళొద్దు అని చెప్తే మార్పు మార్చుకునే వాళ్ళు కదా అంటే దానికి ఏమంటే వాళ్ళ ఎబిలిటీని బట్టి ఒక్కొక్కరు ఎబిలిటీని బట్టి వాళ్ళని వాళ్ళ ఏదైతే స్ట్రెంత్ ఉందో దాని తగ్గట్టు ముందుకు తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను. ఫిజికల్ స్ట్రెంత్ ఉండే గేమ్లే వస్తాయని మనకు తెలియదు కదా అనేసి ఆన్సర్ ఇచ్చిండు. అలాంటప్పుడు వాళ్ళ ఎబిలిటీస్ని బట్టే టాస్క్ నడపాల్సింది. అసలు నీ ఎబిలిటీస్ ఏదో తెలుసుకోకుండా నీ ఎబిలిటీస్ని కూడా నడపలేకపోతే నీ ఎబిలిటీస్ అన్ని పక్కన పెట్టి పక్కన కూర్చుంటే ఇంక వాళ్ళ ఎబిలిటీస్ ఏం నడపతావు? ఏందో అంతా రాంగ్లో నిలిపాడు. తర్వాత అర్జున్ క్యాబేజీ గేమ్లో కూడా స్పీడ్గా వెళ్ళిన వాళ్ళే విన్ అవుతారు, ఆడ్ నెంబర్లో ఫిఫ్టీన్ క్యాబేజీస్ ఇచ్చారని తెలిసినప్పుడు దాంట్లో నువ్వు సంచాలక మీదకి వెళ్ళావు, అది ఎట్లా కరెక్ట్ అవుద్ది? మణికంఠ మణికంఠ అది ఎక్కడ ఉంది తప్పు అక్కడ నువ్వు చెప్పు అనేసి అర్జున్ అమ్మటి అడిగితే అభయ్ ఇద్దరికి చెప్పాలి కదా, ఆ క్యాబేజ్ కోసం ఫైట్ చేయాలి, లాస్ట్ క్యాబేజ్ కోసం ఫైట్ చేయాలని ఇద్దరికి చెప్పాలి కదంట. అప్పటికే అతను చెప్పాడు, కొంచెం లేట్గా చెప్పాడు. అసలు చెప్పకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలా చెప్పేది, ఎందుకని వాళ్ళు ముందుగా వచ్చారు ముందుగా తీసుకెళ్ళిపోయారు, ఈవిడ కొంచెం లేట్గా వచ్చింది అంతే. ఆ తర్వాత ఆ మూమెంట్కి నచ్చలేదు కానీ తర్వాత సిచ్యువేషన్ కంటిన్యూ చేయకుండా నేను మాట్లాడేసా. కానీ ఇక్కడ సిచ్యువేషన్ కంటిన్యూ చేశాడు, మళ్ళీ వచ్చి మణికంఠతో మాట్లాడాడు. కానీ ఇక్కడ సంచాలక తప్పు అన్నాడు, అక్కడ పెద్ద తప్పు చేసింది అని ఇతను ఫీల్ అయ్యాడు. సోనియాదేం తప్పులేదు, నాగార్జున సార్ కూడా చెప్పారు. కానీ ఆ స్పాట్లో ఇతను ఫీల్ అయ్యాడు సోనియా అసలు రాంగ్ చేసింది అని. కానీ అప్పుడు సోనియా మీద ఫీల్ అవ్వకుండా కరెక్ట్ డైరెక్ట్గా బిగ్ బాస్ మీదే ప్రాబ్లం, నాకు సంచాలకతో ప్రాబ్లం లేదు. దాంట్లో ఎంత వరస్ట్గా అనిపించాడంటే అక్కడే మణికంఠతో ప్రాబ్లం, ఇక్కడేమో Sonia ten tickets one ticket నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్ కాబట్టి లేదు ప్రాబ్లం. సోనియా మీదకి ఎవరైనా వస్తే దాని గురించి మాట్లాడలేదులే, సోనియా గురించి ఎవరైనా వస్తే ఆ పాయింట్ అక్కడే స్కిప్ చేసి వేరే విధంగా పోతాడు, నెగిటివ్ కాక పాజిటివ్ ఎట్లా అవుతారు. ఆ తర్వాత అర్జున్ ఇంకో మాట అంటాడు, నిఖిల్ నిఖిల్కి నిఖిల్ అండ్ నువ్వు బెలూన్స్ టాస్క్లో సంచాలక రూల్ ఎందుకు ఫాలేదు, మీ ఇద్దరి టాస్క్లో నువ్వు సంచాలక రూల్ ఎందుకు ఫాలేదు అంటే ఇది చెప్పాడు నాగార్జున సార్ చెప్పినట్టే బాక్స్ బయటికి వెళ్ళి నేను ఏదో సేవ్ చేసుకోవాలనుకున్నా, ఆ రూల్ నాదే తప్పు, అందుకని ఇక్కడ ఉన్నానని ఒప్పుకున్నాడులే. ఫుల్ ఇది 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 అసలు ఎంత రాంగ్ పాయింట్ తీసుకొస్తానంటే ఫుల్ దమ్ము బట్టి అలసిపోయి ఇట్లా వంగున్నాడంట. ఆ టైంలో అంట సంచాలకుగా ఉన్న సోనియా నేనేం పాస్ చెప్పలేదు ఆర్డర్ ఆర్డర్ అనేసి చెప్పిందంట. ఎవరికి? నిఖిల్కి. అలా ఎలా చెప్పొద్ది, సంచాలకుగా ఉండి ఆవిడ ఆడమని ఆ ప్లేయర్కి చెప్తే ఆవిడ ఫెయిర్గా ఉన్నట్టు కాదు కదంటే, ఫెయిర్గా ఉన్నట్టు కాదన్నావు, మరి బిగ్ బాస్తో ప్రాబ్లం సంచాలకతో ప్రాబ్లం అంటావు, మళ్ళీ అక్కడేమో ఫెయిర్గా ఉన్నది కాదని ఎట్లా అంటావు? సింపుల్ లాజిక్, అతను దమ్ము వచ్చి ఆగిపోయి ఉండు, అతను ఆడ ఆడట్లేదు, అవతలోడు ఆడ ఆడకుండా సైలెంట్గా ఉన్నాడు, నువ్వు దమ్ము వచ్చిందని నేనేమి పాస్ చెప్పలేదని అతనికే చెప్తాను, నువ్వు ఆల్రెడీ ఆగి ఉంటివి, నువ్వు ఆల్రెడీ దమ్ము వచ్చి ఆగిపోతే అతనేమో నువ్వు పాస్ చెప్పావేమో అనుకుని ఆగి ఉన్నప్పుడు చెప్తారు, ఏమైంది తప్పేముంది? అతను చెప్పింది నీ కూడా చెప్పినట్టు నువ్వు వాడు ఒకరే చెప్పేది ఏముందని, ఆవిడేమో లూప్ వాళ్ళు చెప్పింది ఇంకేమన్నా చెప్పిందాడా, జరిగేదే కదా. Arjun rule is rule, rule for all కదా. ఫస్ట్ వీక్లో మీరు మీ ఇది బాగా ఇది కూడా సూపర్ అడిగారు, ఎవరు రాశారు కానీ బజ్ క్వశ్చన్స్ భలే రాశారు, నిజంగా చాలా బాగా రాశారు ఈ దీనికి. ఫస్ట్ వీక్లో నువ్వే కదా సీతతో గొడవ వేసుకున్నావు, మాకు పని అప్పచెప్పారు కాబట్టి మేము పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ప్లేట్లు కడగాల్సిన అవసరం లేదన్నావు, అక్కడ వర్క్ గురించి వచ్చింది, వాళ్ళే ఎక్కువ పని చేయాల్సి వచ్చింది అన్నావు, కరెక్టే కదా. అలాంటప్పుడు ముగ్గురికి కిచెన్ వర్క్ చేయాలి, ముగ్గురు మాత్రమే చేయాలి అన్నప్పుడు ఫస్ట్ వీక్లో వాళ్ళు అందరూ కలిపి అన్ని వర్కులు చేయాలని మీరే చెప్పినప్పుడు ఇక్కడ ముగ్గురు కలిసి కిచెన్ వర్క్ చేసుకోవాలి ఫాస్ట్గా అన్నప్పుడు దాని మీద బిగ్ బాస్ మీద కోప్పడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రోజు ఒక రూల్ ఈ రోజు ఒక రూల్ అని పర్ఫెక్ట్ క్వశ్చన్ అడిగితే అబ్బాయి ముందు రోజు సిక్స్ మెంబర్స్ వండితేనే అవ్వలేదు, అదే కదా అయ్యా స్వామి, ముందు రోజు అంత ముందు రోజు పదమూడు మంది వర్క్ చేస్తేనే అవ్వలేనప్పుడు ఆరు మంది ఎలా చేస్తారు సీత వాళ్ళు? మరి పదమూడు ఆరు మంది చేస్తే వర్క్ అవ్వలేదు కదా, ఆ విధంగా అలా అనుకున్నాము అంతేవిధంగా అలా అలా మాట్లాడా అందుకే ఇక్కడి నుంచి వచ్చా కదా నేను దాన్ని ఒప్పుకుని లింక్ మళ్ళీ కూడా ఒప్పుకున్నాడు. ఆరు మంది చేస్తే అవ్వలేదు, అలాంటిది మూడు మంది చేస్తే ఎలా అవుద్ది అనేసి కోపంలో మాట్లాడేస్తాను, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను లూజ్ టంగ్తో అన్నట్టుగా నేను. తర్వాత నే అబ్బాయి ఏమన్నట్టు తెలుసా, నేను ఓడినా కూడా నా టీం నువ్వు గుడ్ నువ్వు బెస్ట్ సంచాలక్ అన్నారు, అది నా అచీవ్మెంట్ అంటుండు, కామెడీ అది. తర్వాత బిగ్ బాస్తో మళ్ళీ ఎదిరించి మాట్లాడవు ఎందుకు, మళ్ళీ మళ్ళీ ఎదిరించి మాట్లాడవు, పదే పదే ఎందుకు ఎదిరించి మాట్లాడవు అంటే అబ్బాయి మాకు లీడింగ్లో ఉన్నప్పుడు ఎవరిని తీయడానికి ఆప్షన్ ఇవ్వలేదు మాకు, మా మా ఎక్స్ లీడింగ్లో ఉన్నప్పుడు అని నేను చెప్పాడు. వన్ సైడెడ్ పోతుంది అని ఫీలింగ్ వచ్చింది, దానికోసం నాకు బిగ్ బాస్ మీద మళ్ళీ మళ్ళీ ఎదిరించి మాట్లాడాల్సి వచ్చింది అన్న తర్వాత అర్జున్ మనం అనుకున్నట్టు ఎలా వద్దు మామ గేము, అతని ఇష్టం కదా. హేళన చేయటం, బిగ్ బాస్ని హేళన చేయటము ఒక స్ట్రాటజీనా చెప్పు? కరెక్ట్ కాదు కదా. నచ్చకపోతే ఎందుకు వెళ్ళలేదు? వీక్ మధ్యలో పర్ఫెక్ట్ క్వశ్చన్స్ నచ్చలేదు అన్నావు కదా, వీక్ మధ్యలో గేట్లు తీసి మధ్యలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళాలి అన్నప్పుడు నువ్వు ఎందుకు బయటికి వెళ్ళలేదు? అప్పుడు ఎల్లుండుంటే మేమందరం ఏమనుకునే వాళ్ళం తెలుసా? అన్యాయం జరుగుతుంది, నచ్చట్లేదు, అప్పుడు మధ్యలో బిగ్ బాస్ చెప్పగానే వెళ్ళిపోయింది అన్యాయాన్ని ఎదిరించి అనేసి అనుకునే వాళ్ళం కదా. కానీ నువ్వు ఎందుకు వెళ్ళలేదు, వీడు మగాడ్రా బుజ్జి అని అనుకునే వాళ్ళం కదా. అది ఎందుకు వెళ్ళలేదు మామ అంటే దానికి నీది ఎలా ఉందంటే చెప్పమంటావా అభయ్? అందితే జుట్టు, అందకపోతే కాలులాగుంది, అదే చేసావు. ఇక్కడ అందలేదు, అక్కడ నాగార్జున సార్ దగ్గర కాళ్ళు పట్టుకున్నట్టు సారీ చెప్పేసి మళ్ళీ ఉండాలని చెప్పినావు, రెడ్ కార్డ్ ఇస్తున్నా కూడా. అదేంది నీ ఇది, నీ బిహేవియర్ నాకు అర్థం కాలేదన్నగానే మామ రెడ్ కార్డ్తో వచ్చి ఉండుంటే పారిపోయి వచ్చేవాళ్ళు, పారిపోయి వచ్చాడు అనేసి అంటారు మామ, అందుకని రాలేదు అనేటోళ్ళు చాలా అంటారు మామ. నేను ముప్పై ఆరు సంవత్సరాల నుంచి చాలా చూసాను, నేనేం చూడకుండా ఉండలేను కదా, ఉండలేదు కదా, చాలా చాలా మందిని చూసాను ముప్పై ఆరు సంవత్సరాల నుంచి. నాకు సార్ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది మామ, ఇంత ఘోరంగా మాట్లాడానా, ఇంత వరస్ట్గా నేను బిహేవ్ చేశానా, సారీ చెప్పి వాకౌట్ చేద్దామనేసి పక్క వచ్చింది. నిజమే, అతనైతే వచ్చేద్దామని అనుకున్నాడు, కానీ హౌస్ మేట్స్ ఆపారు, నాగార్జున సార్ ఆపారు కాబట్టి ఆగాను. నాకైతే వచ్చేద్దామని అనుకున్నాను, నిజంగానే వచ్చేద్దామని అనుకున్నాడు ఆ రోజు పాపం. తర్వాత మేజర్ మిస్టేక్ నేను చేసింది, నా స్ట్రెంత్ హ్యూమర్ అనుకున్నా, నా వీక్నెస్ కూడా హ్యూమర్ అయింది. దానికి లిమిటేషన్స్ ఎంతవరకు ఉండాలనేది అర్థం చేసుకోవాలా. ఇది లైఫ్లో కూడా నేను మర్చిపోను, ఆ లిమిటేషన్స్ పెట్టుకుంటే ఇక్కడి నుంచి అన్నట్టుగా చెప్పాడు. కానీ ఇంటర్వ్యూలోకి వెళ్తే ఆ లిమిటేషన్స్ మర్చిపోయాడు, వాళ్ళు తప్పే మర్చిపోయాడు. తర్వాత అవును అర్జున్ ఈ వీక్ సేవ్ అయితే ఫినాలే వరకు, ఫినాలే దాకా నన్ను చూస్తారని సాటర్డే ఎపిసోడ్ మధ్యలో అన్నారంటే ఈ బజ్ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అడిగారు. మధ్యలో నిఖిల్తో అన్నావు కదంటే, అవును అన్నాను మామ, ఎందుకంటే నిఖిల్ వచ్చి పక్కన వచ్చి మాట్లాడుతుంటే నాకు అయిపోయింది మామ, నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నాను, ఒకవేళ సేవ్ అయితే మాత్రం టాప్ ఫైవ్ దాకా ఖచ్చితంగా ఫినాలే వరకు నేను ఉంటాను మామ అని చెప్పాను. అంత నమ్మకం వచ్చింది, తప్పు సరిదిద్దుకుంటానని, కానీ ఉండలేదు, జనాలకి అర్థమైనట్టుంది నేను తప్పు చేశానని, వాళ్ళు ఓట్లు అయితే వేసినట్లేరు అన్నాడు. తర్వాత అబ్బాయి నీకు ఏమంటారంటే నీకు వాళ్ళ బాండింగ్ ఎలా అనిపించింది, పృథ్వీది నిఖిల్ది సోనియా బాండింగ్ ఎలా అనిపించింది అంటే, సోనియా నీకు జెన్యూన్ అనిపిస్తుందా ఫేక్ అనిపిస్తుందా అంటే అక్కడ ఏం చెప్పాడు తెలుసా, నాకు థర్టీ పర్సెంట్ ఫేక్ అనిపిస్తుంది, సెవెంటీ పర్సెంట్ జెన్యూన్ అన్నట్టుగా అనిపిస్తుంది అన్నాడు. అది థర్టీ పర్సెంట్ ఫేక్ అన్నట్టుగా చెప్పాడు అయ్యా సోనియాని. తర్వాత అర్జున్ అదే మామ ఇద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా అమ్మాయి, నీ ఒపీనియన్ చెప్పనగానే అబ్బాయి ఆ మామ కొంచెం పృథ్వీ ఎక్కువ ఆమెకి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నట్టుగా ఉన్నాడు, వాళ్ళు ఈవిడ మాట వినాలి అన్నట్టుగా అనుకుంటుంటుంది ఆ అమ్మాయి, కానీ కొంచెం నిఖిల్ ఈ మధ్య లైన్లోకి వస్తున్నాడు, కొంచెం మొన్న నాతో మాట్లాడిన దాని ప్రకారం కొంచెం అతనైతే అవాయిడ్ చేస్తున్నాడు అన్న సెన్స్లో వచ్చింది, ఆయన అయితే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ తగ్గిస్తున్నాడు ఈ మధ్య అన్నట్టుగా చెప్పాడు. తర్వాత అర్జున్ హౌస్లో వాళ్ళ ఉండే వాళ్ళలో వాళ్ళ ఏం అపోహ పడుతున్నారో వాళ్ళకి నువ్వేమన్నా చెప్పాలి అనే సెన్స్లో ఒక టాస్క్ పెట్టాడు. ఒక్కొక్కరి గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. sonia sonia గురించి ఏం చెప్పాడంటే అభయ్ ఏమన్నాడు, ఆమె నాకు అన్నీ తెలుసు అనుకుంటుంది, భలే బాగా చెప్పాడు, కానీ కాదు, ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయితే ఎదుటివాడు చెప్పేది అస్సలు వినదు, దాంతోపాటుగా రియలైజ్ అది రియలైజ్ అయితే ఉంటుంది హౌస్లో, లేకుంటే బయటకు వచ్చేస్తుంది, కష్టం, చాలా కష్టం, చాలా పాయింట్స్ వినదు, కొంచెం వింటది, చాలా పాయింట్స్ వరకు ఆవిడ వినకుండానే అట్లా మాట్లాడుతూ ఉంటుందని మంచిగా చెప్పాడు. తర్వాత సీత గురించి చాలా ఎమోషనల్, అది గేమ్కు ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నాను, ఆ రోజు గొడవైన నామినేషన్ చేయలేదు, అది ఇది కూడా చాలా బాగా చెప్పాడు. ఒకరోజు ఆ రోజు కిచెన్ విషయంలో వీళ్ళిద్దరు గొడవ అయింది చూసారా, అది మీరు కడగాలి అన్నప్పుడు అంత గొడవ అయిన తర్వాత నన్ను నామినేట్ చేయలేదు అమ్మాయి, ఎందుకంటే నేను నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంది కాబట్టి ఆ ఎమోషన్ వల్ల నామినేట్ చేయలేదు అనుకుంటాను, కాబట్టి ఆ ఎమోషన్ వల్ల అమ్మాయికి ఇబ్బంది అవుద్ది అనేసి నాకు అనిపిస్తుంది అన్నాడు. బాగా మాట్లాడాడు. ఎందుకు ఊరికే ప్రతి ఒక్కరు వెళ్ళినప్పుడల్లా ఏడుస్తుంది అంటే నేను అడిగాను మామ ఇదే ఎందుకు ఏడుస్తున్నావు బేబక్కి నీకు ఏమంత ఉంది ర్యాప్ అని అడిగితే ఫ్యూచర్లో మనం కూడా ఇలాగే వెళ్తారేమో అని భయంతో ఏడుస్తున్నాను, బాధ అది గుర్తుకొచ్చంట, ఏంటో నాకు అర్థం కాలే, ఆ ఎమోషన్ అబ్బాయికి ఇబ్బంది అవుద్ది, నాకైతే ప్రాబ్లం అనిపిస్తుంది ఆ అబ్బాయి అమ్మాయికి అన్నట్టుగా చెప్పింది. ఆ తర్వాత సీత టాప్ ఫైవ్లో ఉండాలి అనేసి కోరుకుంటున్నాను. ప్రేరణ గురించి అబ్బాయి ఎక్కువ థింక్ ఓవర్ థింకింగ్ చేస్తుంది, అమ్మాయి టాస్క్ రాకముందే ఏమొస్తుందో ఎలా ఆడాలనేసి అది మానుకోవాలన్నట్టు చెప్పి. నబీల్ బెలూన్ అయితే పగలగొట్టకుండా ఒక్కరితో బెలూన్ పగలగొట్టకుండా ఉన్నాడు. ఏమన్నాడంటే నెగిటివ్స్ ఏం అనిపించలేదు వీడిలో, కుల్లం కుల్లా ఉన్నాడు, విన్నర్ అవుతాడు ఇలాగే ఉంటే విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంది అన్నట్టు కూడా చెప్పాడు నబీల్ గురించి. విష్ణుప్రియ గురించి ఒకే ఒక మాట అన్నాడు విష్ణుప్రియ గురించి, ఇంకా ఏం మాట్లాడడానికిలే, అందరికంటే హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే weak contestant, least contestant weak Vishnupriya అనేసి అన్నాడు. నేను ఎప్పుడు వెళ్తానో అనుకుంటుంది, టూ ఫేసెస్ ఉన్నాయి. ఆమె ఆమె ఏమన్నాడంటే ఆమెని ఆమె వీక్ అనుకుంటా ఉంటుంది, నేను ఎప్పుడు వెళ్తానో అనుకుంటా ఉంటుంది, నిజంగానే అనుకుంటా ఉంటుంది. ఇప్పుడైతే అంటం లేదు, ఫస్ట్ వీక్లో అన్నింది. తర్వాత ఆమె తక్కువ ఒక మాట అంటది, తర్వాత దానికి సారీ చెప్ ఆమె టక్కున ఒక మాట అంటది, తర్వాత వచ్చి సారీ చెప్తుంది. మొన్న నబీల్కి కూడా చెప్పింది, అది కొంచెం పార్ట్స్ అని అది ఇది అనేసి అని చేతులు ఎట్ట అడ్డం పెట్టుకుని ఆ విషయంలో మాట్లాడింది చూసారు, ఎక్కడ చేయబెట్టాడు అన్నట్టుగా దాని మీద సారీ చెప్పింది. టక్కున అనేసిన తర్వాత సారీ చెప్పేస్తుంది, క్రియేట్ చేసి కవరప్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ హౌస్లోకి లీస్ట్ కంటెస్టెంట్ ఆవిడే అన్నట్టుగా నేను అది నేను ఒప్పుకోనులే, లీస్ట్ కంటెస్టెంట్ ఆవిడైతే అస్సలు ఒప్పుకోను. ఆవిడ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది, దాంతోపాటుగా ఏమంటారు బిహేవియర్ కూడా అంత రూడ్ భయంకరం వర్స్ట్గా అయితే లేదు. ఇంకా చాలామంది వర్స్ట్గా ఉండేవాళ్ళు ఉన్నారు. ఆవిడ లీస్ట్ అంటే నేను అస్సలు ఒప్పుకోను. కానీ ఆయన ఒపీనియన్లో ఇదైతే కొంచెం గట్టిగా చెప్పాడు కాబట్టి కనీసం అతనికి అనిపించింది ఫేక్గా లేకుండా చెప్పాడు అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే విష్ణుప్రియ ఫాలోయింగ్ ఉందని తెలిసి కూడా ఎలిమినేట్ అయిన తర్వాత కూడా అంత స్ట్రాంగ్గా చెప్పాడంటే అతను జెన్యున్గా అతనికి అనిపించింది చెప్పాడు, అది ఒకటి నచ్చింది నాకు. తర్వాత యష్మి విషయంలో గేమ్ అంటే గేమ్ జోన్లో ఆడుతుంటుంది, అనుకున్నది ఏదో ఒక సైకిక్ ఫీల్ ఉంటుంది ఆ అమ్మాయిలో, ఇంకా ముందుకు వెళ్తానే ఉంటుంది, ఆగను కూడా ఆగదు అమ్మాయి, ఏమనుకుంటే చేయాల్సిందే అన్నది కరెక్ట్గా చెప్పాడు. తర్వాత నా నాకు అనిపిస్తుంది సైకోలా బిహేవ్ చేస్తుంది ఈ పిల్ల టాస్క్ వస్తే అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ రోజు కూడా మాకు చీఫ్గా ఉన్నప్పుడు బయటికి వెళ్ళి కూడా చెప్తున్నా, అబ్బా ఈ పిల్ల సైకోలా బిహేవ్ చేస్తున్నారు ఆయన, ఆ పిల్ల ఏదంటే జరగాలంటుంది, అలాంటి మెంటాలిటీ ఆ పిల్లది, గేమ్ అయితే సైక్ అయిపోద్దని.
నెక్స్ట్ పృథ్వీ గురించి అసలు ఒక్క సెకండ్ కూడా థింక్ చేయడు, నామినేషన్ వేస్తే తిరిగేసేస్తాడు, అదొకటి నచ్చలేదు నాకు. వాడికి డెసిషన్ వాడే తీసుకోవాలి, సోనియా మాట వినకూడదు అనేది నా ఫీలింగ్ అన్నట్టు చెప్పాడు. తర్వాత నిఖిల్ విషయంలో బాగా నచ్చిన క్యాండిడేట్ వీడు ఒక్కడే, ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం అయినంత పరిచయం లాగా అనిపిస్తాడు, చిన్న విషయాలకు ఫీల్ అవ్వడం మానేస్తే బాగుంటుంది, ఎవరైనా నామినేట్ చేయాలన్నా వీడు హర్ట్ అయిపోతాడు, అదొక్కటే మానుకుంటే వీడు సూపర్ విన్నర్ అవుతాడు అన్నట్టు కూడా లాస్ట్లో చెప్తాడు, అది చెప్తా దాని గురించి. అర్జున్ మామ మొన్న జిరాఫీ రూమ్లో ఏమైంది, నువ్వు సోనియా ఆ నిఖిల్ ఉన్నప్పుడు నువ్వు జోకులు వేస్తున్నావు, సోనియా ఏమో వాడిలో వాడి ఒడిలో కూర్చున్నది కదా మామ, ఏంది మామ మనోడి పొలంలో ఏమన్నా మొలకలు వచ్చాయా జిరాఫీ రూమ్లో, నువ్వు సోనియా నిఖిల్ మాట్లాడుకుంటుంటే నువ్వేం జోకులు వేస్తున్నావు, ఆ టైంలో సోనియా ఏమో వాడి ఒడిలో కూర్చున్నది, వాడు పొలంలో ఏమన్నా మొలకలు వచ్చాయా లేకపోతే ఏంది వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అన్నట్టుకంటే, అబ్బాయి మనకేం తెలుసు మామ, ఒకరేమో చిన్న కొడుకు పెద్ద కొడుకు అంటుంది, మనం ఏం చేస్తాం మామ, ఏం మాట్లాడతాం ఇంకా చిన్న కొడుకు పెద్ద కొడుకు అంటుంది, మనకేం అట్లా ఇంకేం మాట్లాడగలుగుతాం అన్నట్టుగా నేను ఇంకా దానికి ఏం చెప్పాల. అర్జున్ ఇంకా అర్జున్ ఏమన్నాడు, కొడుకు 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 వాడు వచ్చాక అన్నీ అడుగుతాం ఇలానే అన్నాడు, కొడుకు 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 వాడు వచ్చాక అన్నీ అడగతాలే, నిఖిల్ వచ్చాక, వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి. ఆ తర్వాత Arjun next the transparent guy Manikanta. Abhay ఏమంటాడు తెలుసా, వాడు అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే నవ్వుతాడు, అప్పుడే ఎమోషనల్ అవుతాడు, వాడు అసలు ఏం అర్థం కాదు మామ, మేల్ చంద్రముఖి వాడు అసలు ఏం అర్థమే కాడు, మాట్లాడాలంటే భయం వేస్తుంది వాడితో అనగానే మేల్ చంద్రముఖి కాదు, మా ఒపీనియన్ ఏంటంటే మేల్ అపరిచితుడు, ఒకప్పుడు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు అందరికీ హగ్గులు అంటాడు, కిసులు అంటాడు, రొమాన్స్ అంటాడు, మనోడు ఎంత ఎట్టంటే అట్ట ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, సో మనోడు అపరిచితుడు, మేల్ చంద్రముఖి కాదు, జనాల ఒపీనియన్ అయితే ఇది అన్నట్టుగా అని చెప్పండి. తర్వాత ఆదిత్య ఓం గారి గురించి అభయ్ అగ్రెషన్, అభయ్ ఏమంటాడు తెలుసా, అగ్రెషన్ ఉంది కానీ అది బయటికి తీసుకొని వస్తే బయటికి తీసుకొని వస్తే బాగుంటుంది, ఐదు రోజులు ఉండి ఉండడానికి వచ్చాను అన్నట్టుగా అంటాడు ఆయనే, అది ఇంకేం అగ్రెషన్ తీసుకొని వస్తాడు, అగ్రెషన్ తీసుకొని వస్తే కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంది, అగ్రెషన్ అయితే ఉంది ఆయన అన్నట్టు చెప్పాడు. తర్వాత Arjun worth candidate, worth candidate అని ఆయన కొంచెం వర్తే అనిపిస్తుంది ఆయన కంటెస్టెంట్ కంటే. అభయ్ విష్ణు మణికంఠ కంటే బెటర్ అన్నాడు, ఇది అస్సలు నేను యాక్సెప్ట్ చేయను, మణికంఠ ఆర్గ్యుమెంట్స్ బాగుంటాయి, విష్ణుప్రియ టాస్క్లు బాగా ఆడింది, ఆయన ఏమీ లేదు, ఆయన మన టాస్క్ ఎఫర్ట్స్ పెట్టాడు ఏజ్కి మించి రెండు టాస్క్లో ఒప్పుకుంటా, కానీ వీళ్ళిద్దరికంటే బెటర్ అంటే నేను ఆయన ఏం ఉద్దేశం చెప్పిండు ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదు అది. ఆ తర్వాత విష్ణు అందరికంటే లీస్ట్ అనిపించింది నాకు, ఆవిడ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని కూడా చెప్పండి మళ్ళీ. తర్వాత నెక్స్ట్ నైన్కా ఫస్ట్ టూ డేస్లో ఉన్నట్టయితే లేదు, కొంచెం చేంజ్ అయిపోయింది ఆ అమ్మాయి అని చెప్పింది. నబీల్ గురించి చెప్తూ నబీల్ బెలూన్ పేల్చలేదు, వర్త్ క్యాండిడేట్ అనుకుంటున్నావు అంతే, నేను వర్త్ క్యాండిడేట్ అనుకుంటున్నా వాడు అనేసి అబ్బాయి చెప్పాడు, అయిపోయింది. తర్వాత అర్జున్ లాస్ట్లో ఎవరు విన్ అవ్వగలరు అనేది చెప్పి నేమ్ రాసి ఆ చెట్టు కట్టమని చెప్పాడు. నిఖిల్ విన్నర్ అవుతాడు అనేసి ఆల్ the best మా bring come with the Bigg Boss eight trophy అని రాశాడు. నిఖిల్ విన్నర్ అవుతాడు అన్నాడు చెప్పాడు.
ఇది అయిపోయిందయ్యా, ఇక్కడ వరకు బాగానే చెప్పాడు. ప్రతి ఒక్కటి నేను తప్పు చేశాను కాబట్టి ఇక్కడ దాకా వచ్చాను, టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసి రిపీట్ చేసి చెప్పాడు. అక్కడ వరకు నేను చదువుకుంటూ వెళ్ళిపోయాను, అక్కడ ఏం పెద్ద మాట్లాడాల్సిన అవసరం లేదు. అతను ఒపీనియన్స్ అతను చెప్పాడు, కొన్ని బాగా చెప్పాడు, కొన్ని బాగా చెప్పలేదు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ఒకటి చేశాడు. ఆ ఇంటర్వ్యూలో అతను ఒక్క మాట మాట్లాడి చూసి నేను షాక్ అయిపోయినా. ఇప్పుడు ఎందుకు అట్లా తిట్టాల్సి వచ్చింది ఏంటి అన్నట్టుకంటే, కులం కులం మనకు అనిపించింది మాట్లాడతామనే సెన్స్లో మాట్లాడుతూ, నేను ఇప్పుడు ఈయనున్నానయ్యా, శేఖర్ బాషా గారు ఉన్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను ఇప్పుడు ఈయనున్నాడు, ఎంత నచ్చకపోతే కొట్లాడతా, అంటే కొట్లాడతా అంటే పోరాడతా అన్నట్టుగా, నాకు నచ్చకపోతే అంతే కదా. ఓకే అయితే నేను నేను నీ రీల్స్ నాకు నచ్చినప్పుడు నీతో కొట్లాడిన అంతే. ఇప్పుడు ఈయనున్నాడు, ఈయన నాకు నచ్చకపోతే కొట్లాడతా, అలా అదేవిధంగా నీ రూల్స్ నాకు నచ్చకపోయినప్పుడు నేను నీతో కొట్లాడతా, బిగ్ బాస్ రూల్స్ నచ్చకపోయినప్పుడు బిగ్ బాస్తో కొట్లాడతా అన్నట్టుగా చెప్పాడు. అంతవరకు కూడా బాగుంది. ఇంకా ఎగ్జాంపుల్స్ చేసి ఓవర్ చేసి, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఉందన్న, సీఎం ఉన్నాడు అనుకో, సీఎంను కూడా తిడతారుగా. ఇప్పుడు సీఎం నచ్చకపోతే సీఎంను కూడా తిడతారు కదా, అలాగే బిగ్ బాస్ కూడా నచ్చకపోతే బిగ్ బాస్ని తిడతాం అన్నట్టు చెప్పాడు. అదే చెప్పాడు, సీఎం నచ్చకపోతే సీఎంని జనాలు తిడతారు కదా, అందరికి నచ్చదు కదా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే అదే కదా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంది కదా అన్నాడు. బా ఇంకొకటి ఇంకా వరస్ట్ ఏంటంటే వీటన్నిటికి సంబంధించి ఒక ఒక నా ఒపీనియన్ చెప్తానండి. ఇంకోటి ఏమన్నా తెలుసు లాస్ట్లో, ఏం బిగ్ బాస్ లిమిట్ ఉండాలి నాకు అనుకో, నేను తప్పు చేశాను అనుకో, బిగ్ బాస్ పిలిచి నాకు చెప్పి వార్నింగ్ ఇవ్వాలి కదా ఫస్ట్ ఏమైనా. సడన్గా డైరెక్ట్గా నాకు డైరెక్ట్గా చెప్తే నాకు ఎట్లా అర్థమవుద్ది, ఆయన ఏం హట్ అవ్వట్లేదని నేను కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాను. బిగ్ బాస్ వార్నింగ్ ఇవ్వాలి కదా. ఎంత సిల్లియెస్ట్ పాయింట్స్ చెప్తున్నాడంటే మనోడు, బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడైనా అవతలోడు తప్పు చేస్తుంటే అసలు చెప్పడు. నార్మల్గా ఏదైనా ఏదైనా ఉంటే చెప్తాడు. నార్మల్గా ఆ పెయింట్ బాగా వేయి, ఆ నొరకు కొంచెం ఎక్కువ వేయి, తల తడవాలా ఇలాంటివి చెప్తారు. కానీ నువ్వు తప్పు చేస్తుంటే టాస్క్లో రాంగ్ ఆడుతుంటే అలా ఆడొద్దు, నువ్వు తప్పు చేస్తున్నావు అని అంటాడా? ఎవరినైనా తిట్టుంటే అలా తిట్టొద్దని చెప్తాడా? ఏమండు, ఎవరి గురించి అక్కడ ఇంటర్ఫీర్ అవ్వడు బిగ్ బాస్. అలాంటిది అతను తిడుతున్నా ఎందుకు అంటాడు? ప్రతిసారి సాటర్డే కోసం వెయిట్ చేస్తాడు బిగ్ బాస్. మళ్ళాగే సాటర్డే నాకు సార్ చేతి చెప్పిస్తారు అంతేగాని ఏమైనా స్పాట్లో తప్పు చేయగానే నువ్వు తప్పు చేస్తున్నావు కవర్ చేసుకో, కన్ఫెషన్ నువ్వు పిలిచేసి నువ్వు ఇలా కాదు అలా ఆడు, ఆ అమ్మాయిని కాదు ఏ అమ్మాయిని ఆమె నువ్వు టాప్ పైకి వెళ్ళాలి, నీ సలహాలు ఎందుకు ఇస్తాడు? నీ ముడి కింద నువ్వు బాంబు పెట్టుకుంటానంటే పెట్టుకోవద్దు, నువ్వు పోతావని ఎందుకు చెప్తాడు బిగ్ బాస్? మనకుండాలా, అది కూడా గేమ్ కదా. మనం ఎంత లిమిట్ దాటుతున్నాం అనేది అండర్స్టాండింగ్ చేసుకోవడం క్యారెక్టర్ బిహేవియర్ని బట్టే బిగ్ బాస్ ఉంటుంది, టాస్క్లు బట్టి ఉండదు. నువ్వు ఆ బిహేవియర్ ఏందో ఎంతవరకు లిమిట్ క్రాస్ అవ్వకూడదని తెలుసుకోకుండా నోటుకొచ్చి మాట్లాడి, ఇప్పుడు బిగ్ బాస్ నాకు చెప్పలేదు చెప్పుంటే తగ్గి ఉండండి అనేది సెన్స్లెస్ కామెంట్ చేయడం, లోపల బిగ్ బాస్ బజ్లో వరకు నా తప్పై బయటకు వచ్చినా అన్నావు, ఇంటర్వ్యూలో మాత్రం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని మాట్లాడుతున్నాడు చూడు, కామెడీ. ఇప్పుడు సీఎం తప్పైతే సీఎం అని కూడా అంటాం కదా, అలాగే బిగ్ బాస్ కూడా అన్నా అనే సెన్స్లో వచ్చినట్టుగా దాన్ని ఎగ్జాంపుల్గా చెప్పాడు.
సీఎంని అంటావు, ఎప్పుడు అంటావు? సోషల్ మీడియాలో అంటావు, లేకపోతే నీకు నార్మల్గా నలుగురిలో కూర్చున్నప్పుడు రచ్చబండ మీద అంటావు ఏ సీఎంనైనా. కానీ సీఎం దగ్గరికి పోయి అనవు కదా, సీఎం ఫేసీలోకి పోయి అనవు కదా, ఆ పార్టీలో ఉండి ఆ పార్టీలో నడుస్తూ ఆ పార్టీలో మినిస్టర్ అయ్యి సీఎం తిట్టవు కదా, అట్ట తిట్టవు కదా. నువ్వు చేసింది ఏంది? బిగ్ బాస్ హౌస్లో పోయి బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్గా ఉండి మూడు వారాలు ఉండి మూడు వారాలు బిగ్ బాస్ ముందు బిగ్ బాస్ కళ్ళ ముందు బిగ్ బాస్ని తిడుతున్నావు. అదే సీఎం అయితే సీఎం ముందు తిట్టవు కదా, అది కదా కామెడీ. నువ్వు గవర్నమెంట్ని సీఎంని తిడతాం కదా అట్లానే అంటాడు, దానికి దీనికి ఎంత తేడా ఉంది? నువ్వు దా షోలోకి వెళ్ళి ఆ మనిషిని తిట్టును, బయట తిడితే బొచ్చిన మంది తిడతారు బిగ్ బాస్ని, ఏమవుద్ది? నువ్వు వెళ్ళి తిట్టడం తప్పు. అలాగే సీఎంని జనాలు నచ్చకపోతే తిడతారు, కానీ నువ్వు సీఎం పక్కనే ఉండి తిట్టలేవు కదా, సీఎంతో డైరెక్ట్ తిట్టలేవు కదా. దానికి దీనికి ఎంత తేడా ఉంది? అంటే మనిషి ఏంటంటే ఇంకా మార్పు రాలేదు, అదే పనిగా నేనే రైట్ అనే ఫీలింగ్లో ఉన్నాడు. లోపల ఏదో ఒప్పుకున్నాడు, ఆ ఒప్పుకోవడం కూడా సారీ ఫీల్ అయ్యి బాధపడి ఏడ్చినట్టుగానే ఏం ఎమోషనల్ అయింది కూడా లే, బజ్లో కూడా హ్యాపీగా ఉన్నాడు. నేను ఇక అందుకనే తప్పు చేసిన ఇక్కడ దాకా వచ్చాను అన్నాడు. ఇంటర్వ్యూలో అయితే చెప్పట్లే. అది నాకు అస్సలు నచ్చలే. మనోడు అది మార్చుకుంటూ ఉండాలా, లేకపోతే అతను అతను నేను తప్పు చేయలేదన్న ఫీలింగ్ ఉంటే ఇంటర్వ్యూస్ అని ఆపేసుకుంటే అతనికి మంచిది, లేకపోతే కష్టం. There is no doubt. మళ్ళీ కోపం వస్తుంది ఎందుకు.